హాయ్ అందరికీ. అసలు ఏకాదశి అంటే ఏమిటి, ఏకాదశికి ఉపవాసం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. అసలు ఏకాదశి అనేది చంద్రమాసంలో వచ్చే పదకొండవ రోజు. ప్రతి నెలలో ఏకాదశి రెండు సార్లు వస్తుంది. ఒకటి అమావాస్య తర్వాత పదకొండవ రోజు శుక్లపక్ష ఏకాదశి, మరొకటి పౌర్ణమి తర్వాత పదకొండవ రోజు కృష్ణ పక్ష ఏకాదశి. ఇది భగవంతుడు శ్రీ మహావిష్ణువు పూజకు అత్యంత పవిత్రమైన రోజు. అసలు ఏకాదశి దేవత గురించి మీకు తెలుసా? పద్మపురాణంలో ఒక అద్భుతమైన కథ ఉంది. మురాసురుడు అనే రాక్షసుడు లోకాన్ని బాధిస్తుండగా శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆ రాక్షసుడు దాడి చేశాడు. అప్పుడు విష్ణువు కళ్ళల్లో నుంచి ఒక దివ్యశక్తి పుట్టింది. ఆ శక్తే ఏకాదశి దేవి. ఆమె మురాసురుణ్ణి సంహరించింది. అప్పటి నుంచే ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే పాపాలు నశిస్తాయని నమ్మకం ఏర్పడింది. స్కాంద పురాణం ప్రకారం ఏకాదశి వ్రతం వేల యజ్ఞాల ఫలితానికి సమానమని చెప్పబడుతున్నాయి. కేవలం ఈ జన్మలో చేసిన పాపాలు కాకుండా గత జన్మలలోని పాపాలు కూడా తొలగిపోతాయి. అందుకే దీనిని పాపనాశిని తిథి అంటారు. మహాభారతంలో భీముడు చాలా బలవంతుడు, కానీ ఆయనకు ఆహారం మానటం చాలా కష్టం కాబట్టి వాయుదేవుడు ఈ విధంగా చెప్పాడు. సంవత్సరంలో అన్ని ఏకాదశులు కాకపోయినా ఒక్క నిర్జల ఏకాదశి అంటే నీరు కూడా తాగకుండా పాటిస్తే సరిపోతుందని భీముడికి చెప్పాడు. అందుకే దీనిని భీమ ఏకాదశి లేదా నిర్జల ఏకాదశి అంటారు. ఏకాదశి వ్రతంలో ఒక నియమం ఉంది. ఏంటి అంటే అన్నం మాత్రం తినకూడదు ఆ రోజు. ఎందుకంటే అన్నంలో పాపరేణువులు ఎక్కువగా చేరతాయి. ఏకాదశి రోజున అన్నం తింటే ఆ పాప ఫలితాలు మనపై ప్రభావం చూపుతాయని పురాణాలు చెబుతున్నాయి. అసలు ఏకాదశి వ్రతం ఎలా చేస్తారు? ఏకాదశి వ్రత దీక్షను మొదటిగా శుక్లపక్ష లేదా కృష్ణపక్ష పదకొండవ రోజు ఉదయం తలస్నానం చేసి భగవంతునికి ప్రార్థనలు, జపం, స్తోత్రాలు, హరే కృష్ణ నామాలు, విష్ణు స్తోత్రాలను పారాయణం చేసుకుంటూ ఆ రోజు మొత్తం అన్నం తినకుండా శరీరాన్ని నిలపటానికి అవసరమైన పండ్లు, పాలు, నీరుని ఆహారంగా తీసుకుంటూ ఏకాదశి వ్రతం చేస్తారు. కానీ చాలామంది కటిక ఉపవాసం అంటే నిర్జల ఉపవాసం, ఏమీ తినకుండా ఉంటారు. తర్వాత మరుసటి రోజు ద్వాదశి ఉదయం సాత్వికాహారం తినటం ద్వారా వ్రతం పూర్తవుతుంది. ఇలా చేయటం ద్వారా శరీరం, మనస్సు, ఆత్మశుద్ధి జరుగుతుంది. పురాణాల ప్రకారం యాజ్ఞవల్క్యుడు తన జ్ఞానం కోసం పాపాలను తొలగించుకోవటం కోసం ఏకాదశి వ్రతం చేశాడు. అలాగే మహారాజులు, రాజ ధనాధిపతి వీరులు కూడా పాపాలను తొలగించుకోవటం కోసం ఏకాదశి వ్రతం చేశారు. భీముడు కూడా ఏకాదశి వ్రతం చేసి ధైర్యం, ఆత్మశుద్ధిని, శక్తిని పొందాడు. ఇలా ఏకాదశి కేవలం ఆహారం మానుకోవటం మాత్రమే కాదు, ఒక పవిత్రమైన శక్తి దేవత పాపాలను తొలగించే మహత్తరమైన రోజు. మనం కూడా భక్తితో ఏకాదశి వ్రతాన్ని పాటించి విష్ణు కృపతో మన జీవితం పవిత్రం చేసుకోవచ్చని పురాణాలు చెబుతున్నాయి. ఇలాంటి మరికొన్ని విషయాలను తెలుసుకోవడానికి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.